Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగునుగాక. పవర్ ఆఫ్ ప్రైస్కి మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ దినం బలహీనుల కొరకు మనం ప్రార్థన చేద్దాం. మీరు నాతో ఏకీభవించాలని, నేను ఒకవేళ కొన్ని బలహీనతలే నేను చెప్పచ్చు, మీకు తెలిసిన వారు ఎవరు ఏ బలహీనత ఉన్నా వారి కొరకు మీరు కూడా ఏకీభవించి మనం కలిసి ప్రార్థనలో ఉందాం. ఓకేనా? సకల ఆశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా పరిశుద్ధుడా, నీ ఘనమైన నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఈ దినాల్లో ఎక్కువ జ్వరాలు, వైరల్ ఫీవర్స్ వస్తూ ఉంటుండగా నాయనా, నీ యొక్క రక్తము ఒక్కొక్కరి మీద నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. దగ్గు, జ్వరాలు, చలి జ్వరాలతో ప్రభువా బిడ్డలు బాధపడుతూ ఉన్నారు. వారికున్న సమస్త బలహీనతల నుండి యేసు నామములో విడుదలనే ప్రకటిస్తూ ఉన్నాను, విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. బలహీనపరుస్తున్న ఆత్మ యేసు నామములో ఎవరు ఏ బలహీనతతో బాధపడుతూ ఉన్నప్పటికీ అట్టి బలహీనతల నుండి యేసు నామములో విడుదలనే ప్రకటిస్తూ ఉన్నాను. తండ్రి, మీరు చెప్పిన మాటలు ప్రభువా, మీరు పొందిన గాయముల చేత మాకు స్వస్థత కలిగినది అని మీ వాక్యం చెప్తూ ఉంది. నైనా ఆ మాటను మేము నమ్ముచూ ఉన్నాం. మాకు బలహీనత ఎంత పెద్దదైనా డాక్టర్స్ రిపోర్ట్లో ప్రభువా అది చాలా ఫైనల్ స్టేజ్లో ఉందని, లేకపోతే ఏది ఏ విధంగా చెప్పినప్పటికీ ప్రభువా మేము డాక్టర్స్ రిపోర్ట్ నమ్మట్లేదు, కానీ మీరిచ్చిన రిపోర్ట్ నమ్ముతూ ఉన్నాం. నాయన, మీరు పొందిన గాయముల చేత మాకు స్వస్థత కలిగినది. Thank you daddy. మీరు ఇచ్చిన ఈ భరోసాను బట్టి నీకు స్తోత్రాలు. ఎవరెవరు ఏ బలహీనతతో బాధపడుతూ ఉన్నా నాయన ఈ మాట చెప్పుకొని స్వస్థత పొందుటకు నీ కృపతో నింపినందుకు రాజా మీకే కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన, ఎవరైతే తండ్రి అపవిత్రాత్మల చేత పీడింపబడుతూ ఉన్నారో అట్టి అపవిత్రాత్మలను నజరేయుడైన యేసు నామములో నేను గద్దిస్తూ ఉన్నాను. బలహీనపరుస్తున్న ఆత్మ, అపవిత్ర బాధించుచున్న ఆత్మ, నలిగిపోచేస్తున్న ఆత్మను నజరేయుడైన యేసు నామములో నేను గద్దిస్తూ ఉన్నాను. యేసు రక్తము ఎవరైతే ఈ యొక్క అపవాది చేత బాధింపబడుతూ ఉన్నారో అటు ఒక్కొక్కరి మీదను నజరేయుడైన యేసు నామములో విడుదలనే ప్రకటిస్తూ ఉన్నాను, విడుదల ప్రకటిస్తూ ఉన్నాను. ఎస్ డాడీ, మీరు భూమి మీద ఉన్న దినాలలో వారిని బయటకు పొమ్మని గద్దించినప్పుడు అవి విలవిలలాడించి బయటకు పోయినవి ప్రభువా. అప్పుడున్న దేవుడివే ఇప్పుడు నువ్వు మీరు మాతో ఉండి ఉన్నారు నాయన. అద్భుతాలు జరిగిస్తూ ఉన్నారు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగిస్తూ ఉన్నారు. స్వస్థపరుచు నీ హస్తము బిడలకు తోడుగా ఉంచి ఉన్నారు. ప్రతి బాధించుచున్న ప్రతి అపవిత్రాత్మను యేసు నామములో మేము గద్దిస్తూ ఉన్నాం. భార్య భర్తల మధ్య గొడవలు పెడుతున్న అపవిత్రాత్మను, తల్లిదండ్రులకు బిడ్డలకు మధ్యలో ఉన్న అవిధేయత చూపించే అపవిత్రాత్మను నాయన ఏ ఏ విధాలుగా అపవిత్రాత్మ కుటుంబాలలో చెలరేగుతూ ఉన్నాడో అట్టి అపవిత్రాత్మను నజరేయుడైన యేసు నామములో మేము గద్దిస్తూ ఉన్నాం. యేసు నామములో వాటి నుండి ఫ్యామిలీ విడుదల పొందును గాక. Thank you daddy, మీకే మా కృతజ్ఞతలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. నాయన యాక్సిడెంట్స్ కలిగించే దురాత్మను నజరేయుడైన యేసు నామములో నేను బంధిస్తూ ఉన్నాను. నజరేయుడైన యేసు నామములో అట్టి దుష్టాత్మను మేము బంధిస్తూ ఉన్నాం. యేసు నామములో రోడ్ల మీద నీ ప్రశస్త రక్తాన్ని నేను ప్రకటన చేస్తూ ఉన్నాను. నాయన ఎక్కడైతే యాక్సిడెంట్ ప్రోన్ అని ప్రభువా బోర్డ్స్ పెడుతూ ఉంటారో అక్కడల్లా యేసు రక్తాన్ని ప్రకటిస్తూ ఉన్నాను. నాయన డ్రైవింగ్ చేస్తున్న బిడ్డలను మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. సరైన దృష్టిని ఇచ్చి ప్రభు కంటి దృష్టిని ఇచ్చి వారు చక్కగా డ్రైవ్ చేయుటకు నీ కృపను అనుగ్రహించండి. నాయన అది 2 చక్రాల బండి అయినా, 4 చక్రాల బండి అయినా, కార్లైనా, లారీలైనా, బస్సులైనా నడిపించుచున్న ప్రతి ఒక్కరిని, అది సైకిల్ అయినప్పటికీ దేవా మీ కాపుదల భద్రత వారికి అనుగ్రహించి క్షేమమును భద్రతయు మీరు వారికి అనుగ్రహిస్తున్నందుకు మీకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. నైనా నీ సేవకులైన వారందరికీ కావలసిన క్షేమమును భద్రతయు మీరు అనుగ్రహిస్తూ ఉన్నారు. మీ సేవకులకు మీరు ముందును వెనుకను ఇరుప్రక్కలను ఆవరించి ఉన్నారు. దేవా వారి ప్రయాణాలన్నిటిలో మీరు కృప చూపిస్తూ ఉన్నారు. మీ కొరకు బహుగా ప్రయాసపడుతున్న నీ సేవకులందరినీ మీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాం. దుష్టుడు పొంచి ఉన్నాడు ప్రభు ఎక్కడికక్కడే. అట్టి దుష్టుని దుష్టాత్మను నజరేయుడైన యేసు నామములో మేము గద్దిస్తూ ఉన్నాం. ఎవరిలో ఉండి అట్టి దుష్టాత్మ ప్రేరేపిస్తూ ఉన్నప్పటికీ అట్టి దుష్టుని లోపలికి ఆహ్వానించిన బిడల్లో ఉన్న ఆత్మను యేసు నామములో నేను బంధిస్తూ ఉన్నాను. Thank you daddy. మీ అద్భుతమైన కార్యాలు, మీ ఆశ్చర్యమైన కార్యాలు నైనా మీరు జరిగించినందుకు మీకు కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. విశ్వాసులందరినీ నీ చేతులకు అప్పగిస్తూ ఉన్నాను. మేము నమ్మిన ప్రతి బిడ్డను వారు బయటకు వెళ్ళినప్పుడు దీవించబడాలి, వారు లోనికి వచ్చినప్పుడు దీవించబడాలి. నీ కృపాక్షేమములు వారి చుట్టూ ఉండాలి. అటు విధంగా మీ కార్యాలు వారిలో మీరు జరిగించినందుకు సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీకే అర్పించుకుంటూ యేసు శ్రేష్టమైన నామమున నాయన బలహీనులను, అలాగే తండ్రి నాయన అపవిత్రాత్మ చేత పీడింపబడుతున్న బిడ్డలను, ప్రయాణికులను నీ చేతులకు సమర్పించుకుంటూ నజరేయుడైన యేసు అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. God bless you. మీరు గొప్ప ఆశీర్వాదాలు పొందుకున్నట్లుగా ఇతరులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, చేయమని ప్రోత్సహించండి. దేవుని కృప నిత్యము మీకు మీ కుటుంబములకు తోడయుండి నడిపించునుగాక. మీరు చేయు ప్రతి పని ఆశీర్వదింపబడునుగాక. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోమ్.